పొద్దున్నే ఇలా వంటగది నీట్గా ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. వంటగదిలోకి వచ్చి ఎంత పని అయినా సరే చకచకా చేసేసుకోవాలనిపిస్తుంది అనమాట. నైట్ కొంచెం బద్ధకంగా ఉన్నా సరే కొంచెం తేలిక చేసుకుని ఈ విధంగా అయితే వంటగది నీట్గా చేసుకుని పడుకున్నామంటే మార్నింగ్ పనులు కూడా చాలా త్వరగా అయిపోతాయి అన్నమాట. ఇక్కడైతే నేనైతే నైట్ అయితే బజ్జీల పిండి అయితే నానబెట్టుకున్నానండి. ఇక్కడైతే నేను మైదా యూస్ చేశాను అనమాట. మైదా, పెరుగు, కొంచెం ఆయిల్, కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుని ఈ విధంగా అయితే కలిపి పక్కన పెట్టేశాను. ఆ పెట్టిన పిండి అయితే మార్నింగ్ తీసుకుని ఒకసారి ఇందులో సాల్ట్, కొంచెం వాటర్ అయితే యాడ్ చేసి ఇక్కడైతే మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇక్కడైతే టిఫిన్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అలాగే మార్నింగ్ క్యారేజీలు కూడా ఉంటాయండి మాకు, అందుకని ఇక్కడ బియ్యం కడిగేసి అయితే పక్కన ఒక పొయ్యి మీద అయితే బియ్యం అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఈ విధంగా రైస్ పెట్టిన తర్వాత మార్నింగ్ లేచేసరికి మా వాళ్ళకైతే టీ అలవాటు ఉందండి, అందుకని నేను ప్రక్కన టీ కూడా పెట్టుకుంటాను అనమాట. ఈ విధంగా ఒక పొయ్యి మీద అయితే టీ, ఒక పొయ్యి మీద అయితే పాలు, ఇలాగ రైసు, టిఫిన్ అయితే ఒక దాని మీద అయితే నేను 4 పొయ్యిల మీద 4 అయితే పెట్టేస్తాను. పాలు కాగిన తర్వాత అవి పక్కన పెట్టేసుకుని తర్వాత అయితే కర్రీకి అయితే ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. ఏదేమైనా సరే టయానికి అయితే పనులన్నీ త్వరగానే ముగిసిపోతాయండి. 8 కల్లా క్యారేజీలు అయిపోవాలి, 7 కల్లా టిఫిన్లు అయిపోవాలి, అలాగే మార్నింగ్ లేచిన తర్వాత టీ కూడా అయిపోవాలన్నమాట. అందుకనే నైట్ అయితే పని అంతా అయిపోయిన తర్వాత ఈ విధంగా స్టవ్, వంటగది, అంట్లు అవి కూడా చక్కగా క్లీన్ చేసుకుని పెట్టుకున్నామంటే ఏ పనైనా సరే చకచకా చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నేనైతే బజ్జీలు వేస్తున్నానండి. నా బజ్జీలు అయితే చాలా రౌండ్గా వచ్చాయి, అలాగే టేస్ట్ కూడా బాగున్నాయి. ఆయిల్ అయితే అస్సలు పీల్చలేదండి, ఒక 50 గ్రాముల ఆయిల్ కూడా పీల్చలేదు. నేనైతే ప్రతిసారి అయితే ఇంట్లో మినప్పిండి దోశలకు వేసిన పిండి కానీ ఇడ్లీకి వేసిన పిండి కానీ ఉంటే అది లాస్ట్లో కొద్దిగా ఉంటే అందులో మైదా అయితే వేసి నేను బజ్జీలకి అయితే పిండి కలుపుకుంటాను అనమాట. అది కొంచెం ఆయిల్ అయితే పీలుస్తుందండి. ఉత్త మైదాతోనే వేసాను. ఈరోజు అయితే నాకైతే అస్సలు ఆయిల్ పీల్చలేదండి. అలాగే చట్నీ కూడా నైటే వేయించేసుకుని పక్కన పెట్టుకుంటాను, ఎందుకంటే పాడైపోతుందేమో అనేసి అయితే నైట్ మిక్సీ అయితే పట్టను అనమాట. వేయించేసి పక్కన పెట్టుకుని మార్నింగ్ అయితే మిక్సీ పడతాను అనమాట. ఒకవేళ అది మరుసటి రోజుకున్నా సరే కొంచెం పాడవదనేసి 2 డేస్కి ఒకసారి అయితే అలా చేసుకుంటాను. మార్నింగ్ పిల్లలు ఇంటి దగ్గర టిఫిన్ తినేలా అయితే పర్లేదు, కానీ బాక్సులు పట్టుకెళ్ళేటప్పుడు అయితే మూతలు పెడతారు కదండి, దానివల్ల అయితే చట్నీ పాడైపోద్దని కొంచెం భయం అనమాట. ఇక్కడ చూసారు కదా నా బజ్జీలు ఎంత రౌండ్గా వచ్చాయో, నిజంగా టేస్ట్ చాలా బాగున్నాయండి. బజ్జీ పిండి కలిపినప్పుడు ఎప్పుడు కొంచెం పంచదార కూడా యాడ్ చేసుకోండి ఆయిల్ను. నూనె అయితే అస్సలు పీల్చలేదనమాట. మార్నింగ్ తిన్నా సరే మనకి ఏం అనిపించదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.